అసలు ఎలా వస్తాయిరా నీకు ఇలాంటి ఐడియాస్ అంటూ అదేదో సినిమాలో బ్రహ్మానందం ఓ డైలాగ్ చెప్తారు కదా, ఇప్పుడు వర్మన్ చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ఎవ్వరికీ రాని ఐడియాలు ఈయనకొస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఇదే చేస్తున్నారు. వ్యూహానికే చుక్కలు చూపిన వర్మ శపథం రిలీజ్ కోసం మాస్టర్ ప్లాన్ వేశారు. సెన్సార్ వాళ్ళకే షాక్ ఇచ్చారు. మరి ఆయన ఏం చేస్తున్నారో చూద్దామా?
కొంతమంది నేను ఈ పని చేస్తాను అంటూ అనుమతి అడుగుతారు. మరికొందరు మాత్రం పర్మిషన్తో పని లేకుండా అనుకున్నది చేస్తూ పోతుంటారు. రామ్ గోపాల్ వర్మ రెండో రకం. అందుకే అనుకున్నది చేస్తున్నారు. శపథంను ఎలాగూ రిలీజ్ చేయనివ్వరనే విషయం అర్థమయ్యాక మాస్టర్ ప్లాన్ వేశారు ఈ దర్శకుడు. సెన్సార్తో పని లేకుండా సినిమాను బయటకు తీసుకొస్తున్నారు. వ్యూహం, శపథం సినిమాలని ఒకేసారి తెరకెక్కించారు వర్మ. అయితే వ్యూహం విడుదల చేయడానికి సెన్సార్ బోర్డు వర్మకు చుక్కలు చూపించింది. అందుకే శపథంకు ఈ తిప్పలు తప్పవని తెలిసాక ఊహించని విధంగా ఓటీటీ వైపు వెళ్లారు వర్మ. శపథంను సినిమాలా కాకుండా వెబ్ సిరీస్లా రెండు చాప్టర్స్గా విడుదల చేయబోతున్నారు. ముందు పే ఫర్ వ్యూ పద్ధతిలో శపథం ఆరంభం, అంతం విడుదల చేసి తర్వాత అన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్లో విడుదల చేస్తామన్నారు Varma. Shapatham chapter one, two series తీయడానికి కారణం ప్రజలకు ఏమీ దాచకుండా పచ్చి నిజాలను తెలిసేలా చేయడానికే అంటున్నారు ఈ దర్శకుడు. మొత్తానికి థియరిటికల్ అయితే సెన్సార్ అడ్డు ఉంటుందని ఓటీటీ వైపు వెళ్లి అందరికీ షాక్ ఇచ్చారు వర్మ.